నువ్వు వెళ్ళి ఏదైనా తిను.
లేదు అంకుల్, it's okay.
Fruits తీసుకో. సరే, మనం వెళ్దాం. తను ఇప్పుడు రెస్ట్ తీసుకుంటుంది. బయటికి వెళ్దాం.
ఆలియా, దీనికి ఆన్సర్ తెలుసా?
హ్మ్. దీని ఆన్సర్ ఏ పేజీలో ఉందంటే లేదా?
నువ్వు రాయలేదా?
లేదు.
మరి నువ్వు క్లాస్‌లో ఏం చేస్తున్నావు?
నీకు తెలుసు కదా!
ఆలియా, సమీర్ గురించి నువ్వేమనుకుంటున్నావు?
హ్మ్. సమీర్.
సమీర్.
చూడ్డానికి బానే ఉంటాడు. కానీ ఎందుకో డంబ్‌లా ఉంటాడు.
యాక్చువల్లీ ఎస్ యా, నేను నోటీసే చేయలేదు. He is very dumb. Yes, నేను ఒప్పుకుంటాను.
హ్మ్.
అలాగే నీకు అతను కూడా ఇష్టమే కదా?
హ్మ్. అతనెవరు?
అతనే. అతని పేరేంటి? థర్డ్ రోలో సెకండ్ లాస్ట్ బెంచ్‌లో కూర్చుంటాడే.
ఆ! రాహుల్.
నువ్వు ఎలా సిగ్గుపడుతున్నావో చూడు. అతనంటే నీకు ఇష్టమా ఏంటి?
అవును. చాలా చార్మింగ్ అండ్ స్మార్ట్.
స్మార్ట్. పర్లేదే. అయితే ప్రపోజ్ చేసే సీన్ కూడా ఏదైనా ఉండుంటుంది.
ఇప్పటికే లేదు కానీ చేయగలను.
ఆహా! పర్లేదే.
సరే, నువ్వు చెప్పు, నీకెవరిష్టం?
నాకా?
హ్మ్.
No one.
No one.
Yeah!
Are you sure నీకు మన కాలేజ్ పిల్లల్లో ఎవరూ ఇష్టం లేదా?
ఎస్, I'm sure నాకు మన కాలేజ్ అబ్బాయిలో ఎవరూ ఇష్టం లేరు.
లేకపోతే అబ్బాయిలంటేనే ఇష్టం లేదా?
You know, నేను ఒక సాడ్ న్యూస్ చెప్పనా?
హ్మ్.
I'm straight.
ఆహా!
ప్రాబ్లమ్ ఏంటంటే నేను ఇంకా కూడా నా మైండ్ మేకప్ చేసుకోలేదు.
హ్మ్. హుహు.
నాకు ఫ్రెండ్స్ చార్మింగ్‌లా ఉండాలి.
ఓహో! ప్రిన్స్ చార్మింగా? అయితే అదెవరో తెలుసుకో.
తెలుసుకుందాం. అర్జెంటే ఉంది.
ఆహా!
ఒకవేళ నీకు అంత అర్జెంట్ అయితే నాకు ఒకరిని వెతికి పెట్టు.
వెతికి పెడతాను.
<laughs> ఇప్పుడు ఒక పని చేస్తావా?
హుహు.
ఈ క్వశ్చన్‌కి ఆన్సర్ వెతుకు.
వెనకాలెక్కడుంది?
నమస్తే, నేను ఉజ్వల్ చోప్రా. నేరానికి స్వాగతం. ఆలియా గిల్ ఇంకా రోహి చౌహాన్ ఇద్దరు గ్రాడ్యుయేషన్ ఫస్ట్ ఇయర్లో ఉన్నారు. 4 నెలల్లోనే ఒక స్ట్రేంజర్ నుండి ఎప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారో వాళ్ళకే తెలీదు. ఇంకా టీనేజర్స్లా వీళ్ళిద్దరు కూడా వాళ్ళ జీవితాన్ని ఎంజాయ్ చేద్దాం అనుకున్నారు. ఫ్రెండ్స్తో కలిసి హ్యాంగ్అవుట్ చేయడం, అబ్బాయిల్ని ఫ్లర్ట్ చేయడం, ఇవే వీళ్ళకున్న ఫేవరెట్ టైం పాస్. కానీ జీవితం జీవితం ఎప్పుడూ టైంపాస్ కాదు. ఆలియా ఇంకా రోహి వాళ్ళిద్దరికీ ఈ విషయం తెలీదు. ఇవాల్టి ఎపిసోడ్ చూద్దాం పదండి.
ఇంకా ఇదే మా ఇల్లు.
It's beautiful.
కదా!
నైస్ ప్లేస్ యార్.
ఇదంతా నేను, డాడ్ కలిసే డెకరేట్ చేసాం.
మీ ఇద్దరిది చాలా మంచి చాయిస్.
యాహ్!
యాహ్!
సరేరా, మామ్‌ని ఇంట్రొడ్యూస్ చేస్తాను.
ఎక్కడున్నారు?
రా.
లోపలా?
Hi mom. ఎవరొచ్చారో చూడండి. నా friend Rohi. And Rohi, this is my mom, Leela.
Hi aunty. Alia, మీ అమ్మకి ఏమైంది?
She's in coma.
ఎప్పటి నుంచి? ఇంకా ఎలా?
5 సంవత్సరాలకు ముందు మామ్, డాడ్ ఒక ఫ్యామిలీ ఫంక్షన్ నుంచి తిరిగొస్తున్నారు. వచ్చేటప్పుడు వీళ్ళకి యాక్సిడెంట్ అయింది. అందులో డాడ్ సర్వైవ్ అయ్యారు. కానీ అమ్మకి సివియర్ హెడ్ ఇంజరీ అయింది. ఇంకా పాస్ట్ 5 ఇయర్స్‌గా కోమాలో ఉన్నారు. ఎలాగో ఈ లైఫ్ సపోర్ట్‌తో బతుకుతున్నారు.
మీ డాడీ ఎలా ఉన్నారు?
He's fine. But చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు.
ఎందుకు?
డాడీకేమనిపిస్తోందంటే మామ్‌కి పరిస్థితి తన వల్లే అని. నాన్న పనికి వెళ్ళడం కూడా స్టాప్ చేశారు. ఇంటి నుంచే పని చేస్తున్నారు. నాన్నకేమనిపిస్తుందంటే మామ్ మా దగ్గరికి తిరిగొచ్చేస్తుందని. మునుపట్లాగా. కానీ ఆ రోజు ఎప్పుడొస్తుందో మరి. You know, ఒక్కోసారి నాకేమనిపిస్తుందంటే మామ్ ఈ లోకం వదిలి వెళ్ళిపోవాలని. అమ్మ ఇలా సఫర్ అవడం నేను చూడలేను. సరే, అలాంటిదేం జరగలేదు. ఇంకా నాకేమనిపిస్తోందంటే ఏదో మంచి జరుగుతుందని. అందుకే she is still alive.
కొంచెం కాదు, చాలా మంచి జరగబోతోంది. ఇంక నువ్వు చూడు, ఆంటీ త్వరలోనే కోమా నుంచి బయటకొస్తారు. అంకుల్ ఎక్కడా?
రూమ్‌లో ఉండుంటారు. నాన్నని కూడా ఇంట్రొడ్యూస్ చేస్తాను.
సరే.
Bye mom. పద. Dad,
Hi Alia.
meet my friend Rohi.
Alia? Hi Rohi, how are you?
I'm good. How are you?
Good, very good. Studies ఎలా సాగుతున్నాయి?
First class.
ఇంకా ఆలియా సరిగ్గా చదువుతుందా లేదా?
తనకేం ప్రాబ్లం ఉంది? She is one of the toppers.
కానీ క్లాస్‌లో ఈ టాపర్ ఈ టాపర్‌కి వెనకే ఉంటుంది.
ఓ అలాగా, very good. I'm very happy for both of you and keep up the good work. Alia, నువ్వు రోహికి ఇల్లు మొత్తం చూపించవా?
యెస్ డాడ్, అదే చేస్తున్నాను.
You guys carry on.
Yeah!
అలాగే ఇది నీ ఇల్లు లాగానే అనుకోమా.
Here to good uncle.
Bye both of you.
Bye.
ఇంకా ఇది నా రూమ్. ఎలా ఉంది?
బావుంది. చాలా బావుంది. ఆ టెడ్డీ చాలా క్యూట్‌గా ఉంది కదా!
అవును. ఏం ఆలోచిస్తున్నావు?
ఆలియా, నేనేం ఆలోచిస్తున్నానంటే, అది మీ నాన్న మనసు లోపల చాలా సఫర్ అవుతున్నారు కదా! కానీ బయటికి చూస్తే ఆయన చాలా నార్మల్‌గా బిహేవ్ అవుతున్నారు. యాస్ if ఏం జరగనట్టు.
యాహ్! ఇదే నాన్న స్పెషాలిటీ. చెప్పాను కదా! సరే, నువ్వేవైనా తాగుతావా? నీళ్ళు?
Thums Up.
ఆ! తీసుకొస్తానుండు.
<laughs> హాయ్.
హాయ్ రోహి, నువ్వు వస్తానని చెప్పనే లేదు.
నీకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను, కానీ నువ్వెక్కడికో బయటికి వెళ్తున్నావు.
అవును, పార్లర్‌కెళ్తున్నాను.
ఏం పర్వాలేదు, నా తప్పే, కాల్ చేసి వచ్చుండాలి. సరే, నెక్స్ట్ టైం నుంచి కాల్ చేసి వస్తానులే.
ఏంటి నెక్స్ట్ టైం వచ్చేసావు కదా, ఉండు. నేను ఒక గంటలో తిరిగి వచ్చేస్తాను.
Are sure? 1 అవర్‌లో?
Yes, I'm sure. చూడు, డాడ్ మామ్ రూమ్‌లో ఉన్నారు. అతనితో టైమ్ స్పెండ్ చేయి, లేదా నా రూమ్‌లో ల్యాప్‌టాప్ ఉంది, యూజ్ చేసుకో.
Okay, so I will wait for you.
Yeah.
త్వరగా వచ్చేయ్.
Yeah, bye bye.
Bye.
దారిలో అతనికి ఒక కుంటోడు కనిపించాడు. రంగనాథ్ ఏమన్నాడంటే, ఇతను ఇక్కడ కూడా వచ్చేశాడని. ఆ కుంటతను అక్కడ ఉన్న చెట్టు కింద టవల్ చాపేసి దానిమీద కూర్చున్నాడు. చెప్పండి కుంటి మాస్టారు, ఏంటి విషయం? పని అయిందా? అదే టైంలో అక్కడ ఒక చిన్న నువ్వు వెళ్ళి ఏదైనా తిను,
లేదు అంకుల్, it's okay.
Fruits తీసుకో. సరే, మనం వెళ్దాం. తను ఇప్పుడు రెస్ట్ తీసుకుంటుంది, బయటికి వెళ్దాం.